హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. ఈరోజు మీకు ముంగటికి ఒక కొత్త విషయాన్ని తీసుకొచ్చాను. ఎన్నో సంవత్సరాలుగా సాగు చేస్తున్న అసైన్డ్ ల్యాండ్ భూములను ఓనర్ల దగ్గర నుంచి ప్రభుత్వం లాక్కునే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి Telangana assigned land owner welfare association రాష్ట్ర అధ్యక్షులు శివయ్య గారి ఎన్నో రోజులుగా ఈ పోరాటం చేస్తున్నారు. అలాగే ఈరోజు మన ప్రజాభవన్లో అసైన్ భూములకు సంపూర్ణ యజమానులకే హక్కులు కల్పించాలంటూ శివయ్య గారు కోరారు. అలాగే వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఎన్నో రోజులుగా పోరాటం చేస్తున్నా కానీ ఈ భూములకు లాక్కునే ఈ ప్రయత్నాలు మాత్రం మానుకోవటం లేదు. కావున ఈ పోరాటం ఇంకా ముందుకు సాగు చేస్తాము అంటూ, ఇంకా ఉద్యమం చేస్తామని చెప్తూ, ఇంకా ఎన్నో ధర్నాలు చేస్తామంటూ వారు తెలిపారు. ఈ వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తూ ఈ సంఘ సభ్యులు ఏదైతే assigned land owner welfare association వారు మరియు ఇంకా వేరే సంఘ నాయకులందరూ కలిసి ఈరోజు మన ప్రజాభవన్లో వినతి పత్రం ఇచ్చారు, మన గౌరవ రేవంత్ రెడ్డి గారికి రిఫర్ చేస్తూ. ఈ కార్యక్రమంలో సలహాదారులు డి సుదర్శన్ బాబు గారు, ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్ గారు, బీసీ వికాస్ రాష్ట్ర అధ్యక్షులు వారు నరసింహరావు మరియు బింగి రాములు గారు, వీరందరూ కలిసి MRPS వీళ్ళందరూ రాష్ట్ర అందరు కలిసి ఈరోజు వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కావున వారి మాటల్లో తెలుసుకుందాం, వారి సమస్య ఏంది, వాళ్ళు ఈ చేయకపోతే ముందు తీసుకున్న చర్యలు ఏందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ రోజు ఉదయం Telangana Assigned Lands Owners Welfare Association ఆధ్వర్యంలో ఎర్రోళ్ల శివయ్య గారి నాయకత్వంలో మరి రుద్రాయం శంకర్ గారు, మరి బాశెట్టి నరసింహరావు గారు, మరి మిగతా గౌరవ సభ్యులందరూ కూడా కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసినటువంటి ప్రజావాణి జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ఈ అసైన్ ల్యాండ్స్ కలిగిన వారికి న్యాయం చేయాలని, వారికి ఓనర్షిప్ రైట్స్ ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ లెటర్లు ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో భాగంగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండల్ చిన్నకంజర్ల గ్రామంలో సుమారు 178 ఎకరాల 20 గుంటల స్థలాన్ని మరి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఇండస్ట్రియల్ పార్క్ కోసం అక్వైర్ చేస్తామని చెప్పేసి ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా మరి తీవ్రమైన బాధతో Assigned Lands Owners Welfare Association వారు కలిసి ఈ ల్యాండ్స్ ప్రభుత్వం తిరిగి తీసుకోకుండా చూడాలని వేడుకున్నది. కాబట్టి ఈ రోజు Assigned Lands Owners Welfare Association ద్వారా ముఖ్యమంత్రి ఇక్కడ ప్రజాపాలనకు ప్రజావాణికి మేము లెటర్ ఇవ్వడం జరిగింది.
విషయం ఏంటంటే, ఇక్కడ అప్పట్లో ఇందిరాగాంధీ గారు దేశ ప్రధానిగా ఉన్నప్పుడు పేద ప్రజల జీవన భృతి కోసం వాళ్ళ స్థితి పైన ఆధారపడి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సుమారు 178.20 గుంటల ఎకరాలను అప్పట్లో ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వము వీళ్ళకి ఇంకా అసైన్ ల్యాండ్లు కలిగి ఉన్న వారికి ఓనర్షిప్ రైట్స్ ఇస్తుందా, లేకపోతే ఉన్న ల్యాండ్లను లాక్కుంటుందా, ఇక్కడ అర్థం కావడం లేదు. కాబట్టి మేము ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, రెవెన్యూ శాఖ మంత్రి దృష్టికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఎందుకంటే అక్కడంతా జనావాసాలు నివాసం ఉండే స్థలం, అక్కడ పైగా ఆ ల్యాండ్ అంతా కల్టివేషన్ చేస్తున్నారు, రైతులు భూమిని సాగు చేస్తున్నారు. 50 సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు పట్టాలు కలిగి ఉన్నారు. మరి అసొంటి భూములను మీరు తీసుకొని అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ తీసుకుంటా అంటే, మరి గతంలో ఒక ఏడాది కింద లగచర్లలో కూడా ఇలాంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటే అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ రైతులు తిరగబడి మరి ప్రభుత్వంతో పోలీసులతో యుద్ధం చేసి బాహాబాయిగా పోరాడి వాళ్ళ భూములు వాళ్ళు దక్కించుకోవడం జరిగింది. మరి ఇక్కడ సంగారెడ్డి పటాన్చెరు మండలంలో కూడా మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. మీరు బలవంతంగా కూడా ఈ భూములను మీరు స్వాధీనం చేసుకోవాలనుకుంటే దయచేసి మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము, మీరు వీలైతే అసైన్ ల్యాండ్ కలిగి ఉన్న వాళ్ళకు ఓనర్షిప్ రైట్స్ ఇవ్వండి, కానీ వాళ్ళ పొట్ట మీద కొట్టద్దని మేము assign lands owners welfare association ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు దయచేసి ఈ ల్యాండ్స్ అక్వైర్ చేసుకోవడము వెంటనే మానివేయాలని మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. వర్ధిల్లాలి అసైన్డ్ భూముల వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యుల ఐక్యత, వర్ధిల్లాలి అసైన్ ల్యాండ్స్ ఓనర్ వెల్ఫేర్. జై భీమ్, జై భారత్.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి Telangana assigned land owner welfare association తరఫున మరి విజ్ఞప్తి చేస్తున్నాము. మన తెలంగాణ రాష్ట్రంలో 24 లక్షల అసైన్మెంట్ భూములు ఉన్నవి. ఈ భూముల మీద దాదాపు కోటి మంది పేద ప్రజలు ఆధారపడి ఉన్నారు. మరి ఈ యొక్క అసైన్మెంట్ భూములకు పూర్తి యాజమాన్య హక్కులు కల్పిస్తే వీళ్ళు ఆర్థికంగా, సాంఘికంగా ఎంతో బలోపేతం అవుతారు. కాబట్టి మరి పక్కకున్న రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, కేరళ, మరి మన పక్కకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా ఇలాంటి భూములకు పూర్తి యాజమాన్య హక్కులు కల్పిస్తూ చట్టాలు చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా మరి గత హాయం ఇందిరాగాంధీ హయాంలో కూడా మరి పేద ప్రజలకు మరి ఎకరా 2 ఎకరాల అసైన్మెంట్ భూములు పంచడం జరిగింది. మరి పేద ధనవంతుల దగ్గర ఉండేటి వందలాది ఎకరాలను స్వీకరించి మరి పేద ప్రజలకి ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు మరి పేద ప్రజల దగ్గర ఉండే ఎకరము అరెకరం భూమిని కూడా మరి ల్యాండ్ పూలింగ్ తోని మరి ఇండస్ట్రీ పార్కులు మరి వేరే వేరే కంపెనీల పేరుతోని మరి ఆ భూములు తీసుకోవడం జరుగుతుంది. దదలాంచి మరి ఎక్కడైతే భూములు ఇలాంటి సేకరిస్తున్నారో ఆ భూమి సేకరించకుండా మరి మీరు చూస్తారని మేము కోరుతున్నాం. మరి పటాన్చెరు మండల్, సంగారెడ్డి డిస్టిక్, చిన్న కంజర్ల గ్రామంలో కూడా 113వ సర్వే నెంబర్లో 187 ఎకరాల 20 గుంటల భూమిని మరి ఇండస్ట్రియల్ పార్క్ కోసము మరి స్వీకరిస్తున్నట్టు మరి జిల్లా కలెక్టర్ గారు మరి నోటీస్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అది మరి భూమి లేని పేదవారు మరి అక్కడనే వాళ్ళ జీవనము కొనసాగించుకుంటున్నారు. కాబట్టి మరి ఎట్టి పరిస్థితుల్లో ఆ భూమి తీసుకోకుండా కావాలనుకుంటే మీరు సీటుకి ఇంకా కొంచెం దూరంలో మరి ఈ పార్కులు ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. ధన్యవాదాలు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంఘం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటే కామెంట్లో తెలియజేయండి.